Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. గత కొన్ని రోజులుగా అమెరికాలో మాకు రాజులు వద్దు అని నిరసన చేస్తున్నారు. ఈ నో కింగ్స్ నిరసనలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఒకప్పుడు ప్రజాస్వామ్యానికి, స్వేచ్ఛకు ప్రతీకగా నిలిచిన దేశంలో ప్రజలు తమ అధ్యక్షుణ్ణే రాజుతో పోలుస్తూ ఆయన పాలనను ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? అమెరికా షట్ డౌన్, మాకు రాజులు వద్దు, ఈ రెండు వార్తలు ఇప్పుడు ప్రపంచాన్ని షేక్ చేస్తున్నాయి. ఒకవైపు ప్రపంచానికే పెద్దన్నగా ఉన్న దేశం తమ ప్రభుత్వాన్ని నడుపుకోలేని దుస్థితిలో ఆర్థికంగా, రాజకీయంగా స్టక్ అయిపోయింది. మరోవైపు అదే దేశంలోని ప్రజలు తమ నాయకుడిపై విశ్వాసం కోల్పోయి వీధుల్లోకి వచ్చి మాకు ఈ రాజు వద్దు, మాకు ఈ పాలన వద్దు అని తిరుగుబాటు చేస్తున్నారు. ఈ నో కింగ్స్ నిరసనలు వెనుకున్న అసలు కారణాలేంటి? ప్రజల్లో అంత ఆగ్రహం ఎందుకు వచ్చింది? ఈ సంఘటనలు అమెరికా భవిష్యత్తును ఎలా ప్రభావితం చేయబోతున్నాయి? అన్నిటికంటే ముఖ్యంగా ఇది దేనికి సంకేతంగా కనబడుతుందో మనం క్రైస్తవ దృష్టితో ఈ వీడియోలో చూడబోతున్నాం. నో కింగ్స్, మాకు రాజులు వద్దు అనే నినాదం వినగానే మనకు అమెరికా స్వాతంత్ర పోరాటం గుర్తొస్తుంది. వారు బ్రిటిష్ రాజు పాలన నుండి విముక్తి పొంది ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల యొక్క ప్రభుత్వం అనే ప్రజాస్వామ్య సూత్రం మీద తమ దేశాన్ని నిర్మించుకున్నారు. అలాంటి దేశంలో మళ్లీ రాజు అనే మాట ఎందుకు వినిపిస్తోంది? ఈ నిరసనలకు ప్రధానంగా కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. ట్రంప్ అధికారం అంతా తన చేతుల్లోనే ఉంచుకుంటూ ప్రజలను విడదీసే రాజకీయాలు చేస్తున్నాడనే భావన అమెరికా ప్రజల్లో బాగా పడిపోయింది. స్వేచ్ఛగా మాట్లాడడం, నిరసన చేయడం, మీడియాను స్వతంత్రంగా పనిచేయనివ్వడం అమెరికా ప్రజాస్వామ్యానికి మూలస్తంభాలైతే ట్రంప్ ఈ విలువలపై దాడి చేస్తున్నారని నిరసనకారులు భావిస్తున్నారు. బోర్డ్ ఆఫ్ పీస్ వంటి కొత్త సంస్థల ద్వారా ట్రంప్ కేవలం అమెరికా అధ్యక్షుడుగానే కాకుండా ప్రపంచానికి నాయకుడిగా, అంటే ప్రపంచ రాజుగా మారాలని చూస్తున్నారని కొందరు విమర్శిస్తున్నారు. మన దేశ సమస్యలను వదిలేసి ప్రపంచానికి పెద్దన్నవ్వాలని ఆయన ప్రయత్నిస్తున్నారని వారు వాదిస్తున్నారు. అమెరికా ఇప్పుడు ప్రమాదకరమైన మార్గంలో ప్రయాణిస్తోంది. ఒకప్పుడు ప్రపంచానికి గొప్ప ఆత్మీయ దీపస్తంభంలా దేవుని చేతిలో వెలిగింపబడిన దేశం America. Billy Graham, DL Moody, Jonathan Edwards వంటి ఎందరో గొప్ప దైవజనులను ప్రపంచానికి అందించింది ఈ దేశమే. వారి ప్రసంగాల ద్వారా లక్షలాది మంది ప్రజలు క్రీస్తు దగ్గరకు వచ్చారు. ప్రపంచంలో ఏ దేశంలో లేనంతగా సువార్తను ప్రకటించడానికి, మిషనరీలను పంపించడానికి, బైబిళ్లను పంచడానికి తమ సంపదను, తమ జీవితాలను దారపోసిన దేశం అమెరికా. వారి విశ్వాసం ఎంత గొప్పదంటే చంద్రుని మీదకు వెళ్ళినప్పుడు కూడా అక్కడి నుండి బైబిల్ వాక్యాలను చదివి వినిపించారు. అలాంటి గొప్ప ఆత్మీయ వారసత్వం ఉన్న దేశం అమెరికా. ఒకప్పుడు దేవుని నామాన్ని అంతగా హెచ్చించిన దేశం ఈ అమెరికా. కానీ ఇప్పుడు అక్కడ దేవునికి లోబడి జీవించే విధానం రోజు రోజుకు తగ్గిపోతూ వస్తుంది. తమ స్వాతంత్ర్యం, తమ హక్కుల పేరుతో వారు దేవుని ఆజ్ఞల్ని తిరస్కరిస్తున్నారు. తమ పూర్వీకులు ఏ పునాది మీద అయితే దేశాన్ని కట్టారో ఆ పునాదులనే ఇప్పుడు తోసేస్తున్నారు. ఈరోజు మనం అమెరికాలో జరుగుతున్న ఈ నో కింగ్స్ నిరసనలకు, బైబిల్లోని ఒక చారిత్రక సంఘటనకు మధ్య ఉన్న భయంకరమైన పోలికను, అది మనకిస్తున్న హెచ్చరికను చూద్దాం. ప్రపంచం ఇప్పటికే గందరగోళంలో ఉంది. యుద్ధాలు, రోగాలు, ఆర్థిక సంక్షోభాలతో అట్టుడికిపోతుంది. ఇలాంటి సమయంలో ప్రపంచానికి ఒక స్థిరత్వాన్ని ఇవ్వాల్సిన అమెరికాయే వారి దేశంలో ఉన్న గొడవలతో దెబ్బతింటుంది.
పరిశుద్ధ గ్రంథంలో వేల సంవత్సరాల క్రితం ఇజ్రాయేలు ప్రజల పరిస్థితి ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయము 25వ వచనం. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతి వాడును తన ఇష్టానుసారముగా ప్రవర్తించెను. ఆ దేశంలో నైతికత లేదు, ఐక్యత లేదు, అంతా గందరగోళం. అప్పుడు ప్రజలందరూ ప్రవక్త అయిన సమూయేలు దగ్గరకు వచ్చి ఒక డిమాండ్ చేశారు. మొదటి సమూయేలు 8వ అధ్యాయంలో వారు ఏమన్నారంటే, సకల జనుల మర్యాద చొప్పున మాకు తీర్పు తీర్చుటకు ఒక రాజును నియమింపుము. వారి అసలైన రాజు ఎవరు? దేవుడే. యెహోవాయే వారిని ఐగుప్తు నుండి విడిపించాడు, అరణ్యంలో నడిపించాడు, వారికి ఆహారం ఇచ్చాడు, వారిని కాపాడాడు. ఆయనే వారి అదృశ్య రాజు. కానీ ప్రజలేమంటున్నారు ఇక్కడ? మాకు కంటికి కనిపించని ఈ దేవుడొద్దు, మా చుట్టూ ఉన్న ప్రజలందరికీ రాజులు ఉన్నట్లు మాకు కూడా కంటికి కనిపించే ఒక మానవ రాజు కావాలి. అతను మా ముందుండి యుద్ధాలు చేయాలి, మమ్మల్ని పాలించాలి అని పట్టుబట్టారు. ఈ మాటలు విన్నప్పుడు దేవుడు సమూయేలుతో ఏమన్నాడో తెలుసా? వారు నిన్ను విసర్జింపలేదు, తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. వారు తమ నిజమైన పరిపూర్ణమైన రాజును తిరస్కరించి పాపి అయిన మనిషి రూపంలో ఉండే రాజును కోరుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు చరిత్ర అంతా తెలుసు. ఆ రాజులు వారిని యుద్ధాల్లోకి, విగ్రహారాధనలోకి, చివరికి బానిసత్వంలోకి నడిపించారు. ఇప్పుడు అమెరికాను చూడండి. తమ స్కూల్స్ నుండి, ప్రభుత్వ భవనాల నుండి దేవుని పది ఆజ్ఞలను, ప్రార్థనను తీసేశారు. దేవుని వాక్యం బదులు మానవ జ్ఞానాన్ని నమ్ముతున్నారు. దీనివల్ల వచ్చిన ఖాళీని ఎవరు పూరిస్తున్నారు? ఇతర మతాలు, వింత వింత ఆచారాలు. ఈరోజు అమెరికాలో యోగా, మెడిటేషన్ పేరుతో హిందూ మత ఆచారాలు, మైండ్ఫుల్నెస్ అనే పేరుతో బౌద్ధ మత ధ్యానాలు స్కూళ్లలోకి, కార్పొరేట్ ఆఫీసుల్లోకి కూడా ప్రవేశించాయి. పైకి చూస్తే ఇవి మంచివే అనిపించొచ్చు, కానీ తెలియకుండానే వారు క్రీస్తుని కాకుండా ఇతర మార్గాలలో, ఇతర దేవతలలో శాంతిని వెతుక్కునేలా ప్రజలను ప్రోత్సహిస్తున్నాయి. అంతేకాకుండా సాతానును పూజించే సంఘాలు కూడా ధైర్యంగా బయటకు వచ్చి తమ విగ్రహాలను ప్రభుత్వ భవనాల ముందు పెట్టడానికి అనుమతి కోరుతున్నాయి. అన్ని మతాలు సమానమే అనే పేరుతో వారు సత్యాన్ని, అసత్యాన్ని ఒకే ఘాటును కడుతున్నారు. ఇప్పుడు అమెరికాలో క్రైస్తవులు కాని వారు పదవుల కోసం పోరాటం చేస్తున్నారు. విగ్రహారాధికులు క్రైస్తవ దేశాన్ని కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. ఇవన్నీ దేవుడు అమెరికాను విడిచిపెడుతున్నాడు అనడానికి హెచ్చరికగా ఉన్నాయి. పాత నిబంధనలో ఇజ్రాయెల్ ప్రజలు తమ నిజమైన దేవుడైన యెహోవాను విడిచిపెట్టి చుట్టూ ఉన్న అన్యజనుల దేవతలైన బయలును, అషేరాను పూజించడం మొదలుపెట్టారు. దేవుని వాక్యం చెప్తుంది, వారు నన్ను విసర్జించారు అని. ఎప్పుడైతే ఒక దేశం తమ నిజమైన దేవుణ్ణి విసర్జిస్తుందో, దేవుడు నియమించిన అధికారులను వద్దు అంటుందో, అప్పుడు ఆ దేశంలో గందరగోళం మొదలవుతుంది. వారి సమాజంలో మొరాలిటీ, నైతికత పడిపోతుంది. వారి నాయకుల మీద ప్రజలకు నమ్మకం పోతుంది. సరిగ్గా ఇప్పుడు మనం అమెరికాలో చూస్తున్నది ఇదే. ట్రంప్ దేవుని చేత ఎన్నుకోబడ్డ నాయకుడిగా ప్రపంచం చూస్తుంది. అతనిని ఇజ్రాయెల్ దేశం ఈ కాలం నాటి కోరేషుగా చూస్తారు. అమెరికన్లు ఇప్పుడు మాకు ఈ రాజు వద్దు అని ట్రంప్కు వ్యతిరేకంగా అరుస్తున్నారు. కానీ నిజానికి వారు ఎప్పుడూ తమ అసలైన రాజును యేసుక్రీస్తుని వద్దనుకున్నారు. ట్రంప్ మంచివాడా లేదా చెడ్డవాడా అని నేను అనడం లేదు. అతను ఎలాంటి వాడైనా దేవుని ఉద్దేశంతో ఎన్నుకోబడ్డ వ్యక్తి అంటున్నాను. ఇజ్రాయెల్ ప్రజలు దేవుణ్ణి వద్దనుకున్నారు. ఇప్పుడు దేవుడు నియమించిన అధికారులను ప్రజలు వద్దనుకుంటున్నారు. ఈ విషయాలన్నీ మనకేం చెప్తున్నాయి? ఇవేదో లోకానికి సంబంధించిన రాజకీయ వార్తలు అనుకుంటే మనం పొరపాటు పడినట్లే. వార్తలన్నింటిలో కొన్ని లేఖన నెరవేర్పు విషయాలు కూడా మన కళ్ళ ముందు జరుగుతున్నాయి.
అలాంటి విషయాలను సాధ్యమైనంత వరకు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. మరి ఇప్పుడు ఏం జరిగే అవకాశం ఉందంటే, దేవునిపై నమ్మకం లేదు, ప్రభుత్వాలపై నమ్మకం లేదు, నాయకులపై కూడా నమ్మకం లేదు, ఒకరిపై ఒకరికి కూడా నమ్మకం లేదు. ఇలాంటి భయాల మధ్యలో మనుషులు దేనికోసం ఆరాటపడతారు? ప్రొటెక్షన్ కోసం, స్టెబిలిటీ కోసం నడిపించే మంచి నాయకుడి కోసం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ అశాంతి, ఈ విభజనలు, ఈ యుద్ధ భయాలు, ఈ ఆర్థిక సంక్షోభాల మధ్య మాకొక నాయకుడు కావాలి, ప్రపంచాన్ని కంట్రోల్ చేయగల నాయకుడు కావాలి అనే కేకలు పుట్టించబోతున్నాయి. ఎవరైనా ఉన్నారా? ఈ గొడవలన్నీ ఆపగల నాయకుడు ఎవరైనా ఉన్నారా? మమ్మల్ని అందరినీ ఏకం చేసి మాకు శాంతిని భద్రతను ఇవ్వగల రక్షకుడు మాకు కావాలి, ప్రపంచానికి ఒక రాజు కావాలి అని అరవబోతున్నారు. ప్రపంచం మొత్తం తమను ఈ గందరగోళం నుండి బయటపడేయగల ఒక హీరో కోసం, ఒక మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్న ఆ వీక్ టైంలో సరిగ్గా అదే సమయంలో శాంతిగా కనపడే ఒక వ్యక్తి బయటకు వస్తాడు. అతను చూడడానికి రాక్షసుడిలా ఉండడు, ఆకర్షణీయంగా చాలా సౌమ్యంగా ఉంటాడు. అతని మాటలు తేనెలా ఉంటాయి. నేను క్రైస్తవుననడు, నేను హిందువుననడు, నేను ముస్లింననడు, ఈ గొడవలు ఆపుదాము, నేను మీ అందరి వాడిని, అన్ని మతాలను గౌరవిద్దాం, అందరం కలిసిమెలిసి ఉందాం అనే విధంగా మాట్లాడతాడు. అతను ప్రపంచ నాయకుల ముందు నిలబడి అసాధ్యం అనుకున్న శాంతి ఒప్పందాలపై సంతకాలు చేయిస్తాడు. అతను ఆర్థిక నిపుణుల ముందు నిలబడి కుప్పకూలిన ప్రపంచ ఆర్థిక వ్యవస్థను తిరిగి నిలబెట్టే ప్రణాళికను ప్రకటిస్తాడు. ప్రపంచ సమస్యలన్నిటికీ టెక్నాలజీతో పరిష్కారాలు చూపిస్తాడు. అతని మాటల వలలో ప్రపంచం చిక్కుకుంటుంది. అతను అద్భుతాలు చేస్తే ప్రజలు ఆశ్చర్యపోతారు. నెమ్మదిగా ప్రపంచమంతా అతన్ని చూసి ఒకరితో ఒకరు ఇలా అనుకోవటం మొదలు పెడతారు. బహుశా ఇతనేనేమో మనం ఎదురు చూస్తున్న శాంతిమూర్తి అయిన క్రీస్తు, ఇతనేనేమో మనకు కావలసిన రాజు అని వారి ఆరాధన, వారి నమ్మకం, వారి భవిష్యత్తు అన్నీ అతని పాదాల దగ్గర పెడతారు. వారంతా అతనికి దాసోహం అంటారు. ఆ వ్యక్తే Bible ప్రవచనాలు మనల్ని హెచ్చరిస్తున్న క్రీస్తు విరోధి. అమెరికా దేశం యొక్క పునాదులే కదిలిపోతున్నాయి. అది లోపల నుండే బలహీనపడుతోంది. ఈ పరిస్థితిని చూస్తుంటే ఒక నిజం మనకు కనిపిస్తోంది. బహుశా క్రీస్తు విరోధి బయటపడడానికి అమెరికానే దారి ఇవ్వబోతున్నట్టు కనబడుతుంది. ఎలాగంటారా? ప్రపంచానికే పెద్ద దిక్కుగా ఉన్న అమెరికా తన సమస్యలతో తానే కుప్పకూలిపోతున్నప్పుడు ఆ దేశ ప్రజలు ఎంతటి భయంలోకి వెళ్ళిపోతారు? వారి ఆర్థిక వ్యవస్థ పడిపోతున్నప్పుడు, వారి వీధుల్లో అల్లర్లు చెలరేగినప్పుడు వారు తమను తాము కాపాడుకోలేని నిస్సహాయ స్థితికి చేరుకుంటారు. సరిగ్గా ఆ సమయంలో ఒక నాయకుడు ముందుకు వస్తాడు. అతను కేవలం మిడిల్ ఈస్ట్ సమస్యల గురించి మాట్లాడడు. అతను నేరుగా అమెరికా సమస్యల గురించే మాట్లాడతాడు. మీ ఆర్థిక వ్యవస్థను నేను బాగు చేస్తాను, మీ సమాజంలో చీలికలను నేను పూడ్చివేస్తాను, మీ దేశానికి పూర్వ వైభవాన్ని నేనే తీసుకువస్తాను. ఎప్పుడైతే అతను ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన అమెరికా దేశాన్ని తన పట్టులోకి తీసుకుంటాడో ఆ తర్వాత ప్రపంచాన్ని నియంత్రించడం అతనికి ఎంతసేపు? ఆ దేశ నాయకుడిగా అతను వారికి పరిష్కారం చెప్తూ వారి ద్వారా వారి సైనిక ఆర్థిక శక్తిని ఉపయోగించుకుని మొత్తం ప్రపంచాన్ని తన కంట్రోల్లోకి తీసుకునే అవకాశం రావచ్చు. అతను ఒకే ప్రపంచ ప్రభుత్వాన్ని, ఒకే ప్రపంచ సైన్యాన్ని, ఒకే ప్రపంచ ఆర్థిక వ్యవస్థను, ఒకే ప్రపంచ మతాన్ని స్థాపిస్తాడు. అప్పుడు అమెరికా ప్రజలు కూడా అవును, మా దేశాన్ని కాపాడినవాడు ప్రపంచాన్ని కూడా కాపాడగలడు అని అతనికి మద్దతు పలుకుతారు. ఈ వ్యూహం ఎంత తెలివైనదో చూశారా? ప్రపంచాన్ని ఏలాలంటే ప్రపంచ పెద్దన్నను పట్టుకోవాలి. పూర్వకాలం యుద్ధాలు గెలవాలి అనంటే ముందుగా బలమైన రాజుని, బలమైన మంత్రులను చంపేవాళ్ళు.
కాబట్టి మనం అమెరికాలో చూస్తున్న ఈ గందరగోళం, ఈ పతనం చిన్న విషయం కాదు. క్రీస్తు విరోధి సహాయం కోసం, అతని రాక కోసం అమెరికా సిద్ధపడుతుందని బిగ్ సైన్. ఎందుకంటే చరిత్రలో సాతాను వ్యూహం ఎప్పుడూ ఒకటే. వాడు దేవుడు ఎక్కువగా ఆశీర్వదించిన దాన్నే పట్టుకుంటాడు. దాన్నే వాడు అతిపెద్ద ఆయుధంగా మార్చుకుంటాడు. ఒకప్పుడు దేవుని మహిమకు కేంద్రంగా ఉన్న దేవదూత సాతానుగా మారాడు. దేవుడు ఎంతో ప్రేమగా సృష్టించుకుని ఆశీర్వదించిన మానవుడినే వాడు పాపంలోకి లాగాడు. అదేవిధంగా ఒకప్పుడు దేవుని సువార్తకు, ఆశీర్వాదాలకు ఒక గొప్ప సాధనంగా ఉన్న అమెరికా దేశాన్నే ఇప్పుడు తన చివరి భయంకరమైన కార్యానికి, అంటే క్రీస్తు విరోధి యొక్క పాలనకు ఒక ప్రవేశ ద్వారంగా మార్చుకోవాలని సాతాను ప్రయత్నిస్తున్నాడు. ఆ దేశం యొక్క పతనమే ఆ నకిలీ రక్షకుడికి welcome చెప్పబోతుంది. క్రీస్తు విరోధి చేత సహాయం పొందడానికి అమెరికా పతనం అవుతుంది. దేవుని చిత్తం అయితే రానున్న రోజుల్లో మరిన్ని విషయాలు చూద్దాం. Jesus coming soon, so be prepared.